So hi friends, welcome back to our channel. నేను మీ రాజేష్. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి హిస్టరీ ఇంపార్టెంట్ బిట్స్లో భాగంగా మనకి సో జైన అండ్ బౌద్ధ మతాల నుంచి అయితే మనం డిస్కస్ చేద్దాం. సో ఈ టాపిక్ నుంచి మనకి దాదాపుగా వంద బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. సో ఈ వంద బిట్స్ కూడా మనం టూ పార్ట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఈ వీడియోలో మనం పార్ట్ వన్లో వీడియో భాగంగా ఒక యాభై బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. సో పార్ట్ టూలో ఒక యాభై బిట్స్, టోటల్గా ఈ టాపిక్ నుంచి ఒక వంద బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేయండి. సో మన రాజేష్ స్టడీస్ ఛానల్ ఓపెన్ చేయగానే మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి అబ్జర్వ్ చేసినట్లయితే అక్కడ మనకి హిస్టరీ బిట్స్, పాలిటీ బిట్స్ అని ప్రతి కేటగిరీ వైజ్గా సపరేట్గా డివైడ్ చేయడం జరిగింది. సో వాటిని అబ్జర్వ్ చేసి మీరు హిస్టరీ బిట్స్ కావాలంటే ఆ ప్లేలిస్ట్కి వెళ్ళి ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే సో ఆ పాత బిట్స్ అంటే ఇంతకుముందు చేసినటువంటి బిట్స్ కూడా అక్కడ మీకు అవైలబుల్గా కనబడతాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ మనం టాపిక్లోకి వచ్చినట్లయితే జైన అండ్ బౌద్ధ మతాల నుంచి డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ జైన కామ బౌద్ధ మతాలకు సంబంధించినటువంటి ఇయర్ ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే మనకు క్రీస్తు పూర్వం ఆరు వందల నుంచి మూడు వందల వరకు అయితే కనుక ఈ టైం ఈ పీరియడ్లో మనకి అంటే ఈ కాలంలో మనకు జైన కామ బౌద్ధ మతాలు అనేవి బాగా ప్రాచుర్యంలో ఉన్నాయన్నమాట. సో కాబట్టి ఇక్కడ క్రీస్తు పూర్వం ఆరు వందల నుంచి మూడు వందలుగా చెప్పడం జరుగుతుంది జైన అండ్ బౌద్ధ మతాలకు సంబంధించినటువంటి ఇయర్గా. ఓకేనా. సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ చూడండి, క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దంలో భారతదేశంలో ఉద్భవించిన మతములు ఏవి? ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆరో శతాబ్దంలో ఉద్భవించినటువంటి భారతదేశంలో ఉద్భవించినటువంటి మతాలు ఏవి అంటే సో జైన కామ బౌద్ధ మతాలు. ఓకేనా. నెక్స్ట్ వన్, జైన మత స్థాపకుడు ఎవరు? ఓకేనా. ఇవన్నీ మనకి ఎట్లా ఉంటుందంటే ఈ టాప్ ఈ వీడియోస్ అనేవి మనకి ఫస్ట్ వచ్చినటువంటి క్వశ్చన్స్ బేసిక్ పాయింట్తో ఉండి మనకు పోన్ పోను కొద్దిగా డెప్త్గా క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఓకేనా. జైన మత స్థాపకుడు ఎవరు అంటే పార్శ్వనాథుడు. ఓకేనా. జైన మతం సంబంధించినటువంటి స్థాపకుడు వచ్చేసి పార్శ్వనాథుడు. నెక్స్ట్ వన్, జైన మత గురువులను ఏమని పిలుస్తారు? తీర్థంకరులు అంటారు. ఓకేనా. జైన మత గురువులను తీర్థంకరులు అంటారు. జైన మత స్థాపకుడు వచ్చేసి పార్శ్వనాథుడు. నెక్స్ట్, తీర్థంకరులు అనగానేమి? ఓకేనా. తీర్థంకులు అంటే ఎవరు అంటే జీవన స్రవంతిని దాటించు వారిని మనం తీర్థంకులుగా చెప్పవచ్చు. నెక్స్ట్ వన్, జైనులలో ఇరవై మూడవ తీర్థంకరుడు ఎవరు? ఓకేనా. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇరవై మూడవ తీర్థంకరుడు ఎవరు అంటే పార్శ్వనాథుడు అనమాట. ఓకేనా. మనకు జైనమతం సంబంధించి మొత్తం మీద మనకు ఇరవై నాలుగు మంది తీర్థంకులు కలరన్నమాట. సో వారిలో ఇరవై ఇరవై మూడవ తీర్థంకుడు వచ్చేసి పార్శ్వనాథుడు. ఓకేనా. ఇరవై నాలుగవ తీర్థంకుడు వచ్చేసి వర్ధమాన మహావీరుడు. ఓకేనా. వర్ధమాన మహావీరుడు. ఓకేనా. ఇతను ఇరవై నాలుగవ తీర్థంకరుడు, ఇరవై మూడు వచ్చేసి పార్శ్వనాథుడు. చూడండి, నెక్స్ట్ చూడండి, సిక్స్త్ వన్, జైనులలో ఇరవై నాలుగవ తీర్థంకుడు ఎవరు? చెప్పే కదా, ఇరవై నాలుగవ తీర్థంకుడు వచ్చేసి వర్ధమాన మహావీరుడు ఇరవై నాలుగవ తీర్థంకుడు అనమాట. నెక్స్ట్ వన్, జైన తీర్థంకరులు ఎంతమంది ఉన్నారు? ఓకేనా, చెప్పే కదా ఇందాక ఇరవై నాలుగు మంది. టోటల్గా వచ్చేసి ఇరవై నాలుగు మంది జైనమత సంబంధించినటువంటి తీర్థంకరులు. వారిలో ఇరవై మూడవ తీర్థంకరుడు వచ్చేసి పార్శ్వనాథుడు, ఇరవై నాలుగవ తీర్థంకరుడు వచ్చేసి వర్ధమాన మహావీరుడు. మరి జైనమత స్థాపకుడు ఎవరు అంటే పార్శ్వనాథుడు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ వన్, జైనుల మొదటి తీర్థంకరుడు ఎవరు? ఓకేనా, జైనుల యొక్క మొదటి తీర్థంకరుడు ఎవరు అంటే వృషభనాథుడు. ఓకేనా, ఇక్కడ మీరు ఆ స్థాపకుడు వేరు, మొదటి వారు వేరు, ఇరవై మూడవ వ్యక్తి వేరు, ఇరవై నాలుగవ వ్యక్తి వేరు, ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఓకేనా, ఇక్కడ జైనమత స్థాపకుడు, ఇరవై మూడవ తీర్థంకరుడు ఇద్దరు కూడా మనకు పార్శ్వనాథుడుగా చెప్పడం జరుగుతుంది. ఇరవై నాలుగవ తీర్థంకరుడు వచ్చేసి వర్ధమాన మహావీరుడు, మొదటి తీర్థంకరుడు వచ్చేసి వృషభనాథుడు. ఓకేనా, నెక్స్ట్ వన్, వర్ధమాన మహావీరుడు ఎప్పుడు ఎక్కడ జన్మించాడు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇక్కడ. ఓకేనా, ఎప్పుడు ఎక్కడ జన్మించాడు అంటే ఇక్కడ చూడండి, క్రీస్తు పూర్వం ఐదు వందల నలభైలో వైశాలిలో కుందా గ్రామంలో ఇక్కడ ఇతను జన్మించడం జరిగింది. ఎవరు అంటే వర్ధమాన మహావీరుడు. ఇతను ఇరవై నాలుగవ తీర్థంకరుడు. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. పేరు చెప్పగానే ఆయన ఇన్ఫర్మేషన్ మనకు బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మన మైండ్లోకి వచ్చి ఉండాలన్నమాట. ఓకేనా, వర్ధమాన మహావీరుడు ఇరవై నాలుగవ తీర్థంకరుడు. ఎప్పుడు ఎక్కడ జన్మించాడంటే క్రీస్తు పూర్వం ఐదు వందల నలభైలో ఇతను జన్మించడం జరిగింది. ఎక్కడ అంటే కుంద గ్రామంలో. ఓకే, నెక్స్ట్ వన్, వర్ధమాన మహావీరుని తల్లిదండ్రులు ఎవరు? ఓకేనా, తన యొక్క తల్లిదండ్రులు వచ్చేసి సిద్ధార్థుడు, త్రిశలాదేవి. ఓకేనా, సిద్ధార్థుడు త్రిశలాదేవి వీరి యొక్క తండ్రి అండ్ తల్లి అన్నమాట. ఓకేనా, నెక్స్ట్ వన్, మహావీరుని వర్ధమాన మహావీరుని యొక్క భార్య పేరు ఏమిటి అంటే ఇతని యొక్క భార్య పేరు వచ్చేసి యశోద అండి. పేరు గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ వన్, మహావీరుని యొక్క కుమార్తె పేరు ఏమిటి? ఓకేనా, మహావీరుని యొక్క కుమార్తె పేరు వచ్చేసి ప్రియదర్శిని. చాలా చాలా ఇంపార్టెంట్. గతంలో ఈమె మీద మనకు బిట్టే రావడం జరిగిందనమాట ఈ క్వశ్చన్ మీద. ఓకే, ప్రియదర్శిని. నెక్స్ట్ వన్, వర్ధమాన మహావీరుని యొక్క బిరుదులు ఏవి? చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. దీని యొక్క బిరుదు వచ్చేసి జనుడు, కేవలి, నిగ్రంధుడు, నిగ్రగ్రంథుడు, మహావీరుడు. ఇవి ఇతని యొక్క బిరుదులు అన్నమాట. వర్ధమాన మహావీరునికి బిరుదులు వచ్చేసి జనుడు, కేవలి, నిగ్రగ్రంథుడు, మహావీరుడు. ఇవి ఇతని యొక్క ఇంపార్టెంట్ బిరుదులు అన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. వర్ధమాన మహావీరుని అనుయాయుల అనుయాయులను ఏమంటారు? ఓకేనా? అనుయాయులను ఏమంటారు అంటే జైనులు అంటారు. ఓకేనా? వర్ధమాన మహావీరుని యొక్క అనుయాయులను జైనులు అంటారు. నెక్స్ట్ వన్, వర్ధమాన మహావీరుడు ఎప్పుడు ఎక్కడ మరణించాడు? ఓకేనా? ఇందాక చెప్పిందేమో సో క్రీస్తు పూర్వం ఐదు వందల నలభై కుందా గ్రామంలో తను జన్మించడం జరిగితే తను ఎప్పుడు ఎక్కడ మరణించాడంటే క్రీస్తు పూర్వం నాలుగు వందల అరవై ఎనిమిదిలో, చాలా చాలా ఇంపార్టెంట్, నాలుగు వందల అరవై ఎనిమిదిలో రాజగృహంలో సమీపంలో ఉన్నటువంటి పావాపూరిలో. ఓకేనా? పావాపూరిలో రాజగృహ సమీపంలో తను మరణించడం జరిగింది. ఓకేనా? క్రీస్తు పూర్వం ఐదు వందల నలభై అనేది అతని యొక్క పుట్టిన సంవత్సరం అన్నమాట. క్రీస్తు పూర్వం ఆరు వందల నలభై సారీ నాలుగు వందల అరవై ఎనిమిది అనేది ఇక్కడ మనకు అతని యొక్క మరణించినటువంటి ఇయర్. నెక్స్ట్ వన్, వర్ధమానునికి ఎప్పుడు ఎక్కడ జ్ఞానోదయమైంది? అతనికి జ్ఞానమైనటువంటి ప్లేస్ ఎక్కడ అంటే తన నలభై రెండవ సంవత్సరంలో. ఓకేనా? అతనికి ఫార్టీ టూ ఇయర్స్ వచ్చినప్పుడు జృంభికా గ్రామ సమీపంలో సాల వృక్షం కింద, ఓకేనా, సాల వృక్షం కింద అతనికి జ్ఞానోదయం అయిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దీనికి సంబంధించినటువంటి బిట్టు మనకి ఎగ్జామ్ పాయింట్లో రావడం జరిగిందనమాట, ఇతని యొక్క జ్ఞానోదయం గురించి. ఓకేనా? నెక్స్ట్ వన్, పార్శ్వనాథుడు ప్రతిపాదించిన నాలుగు సూత్రములు ఏవి? ఓకేనా? పార్శ్వనాథుడు ప్రతిపాదించిన నాలుగు సూత్రములు ఏవి అంటే అసత్యమాడరాదు, అస్థి ఆస్తిపాస్తులు ఉండరాదు, జీవహింస చేయరాదు, దొంగతనం చేయరాదు. సో ఈ నాలుగు కూడా ఎవరివి అంటే పార్శ్వనాథుడి యొక్క నాలుగు సూత్రాలు అన్నమాట. ఇరవై మూడవ వ్యక్తి పార్శ్వనాథుడు అనమాట. తన యొక్క సూత్రంలో వచ్చేసి అసత్యం ఆడరాదు అంటే అబద్ధాలు ఆడరాదు, ఆస్తిపాస్తులు ఉండకూడదు, అలాగే జీవహింస చేయకూడదు, దొంగతనం చేయరాదు. ఇవి ఇది ఇవి ఇతని యొక్క నాలుగు సూత్రాలు అన్నమాట. నెక్స్ట్ వన్, పార్శ్వనాథుని నాలుగు సూత్రాలకు వర్ధమాన వర్ధమాన మహావీరుడు చేసినటువంటి ఐదవ సూత్రం ఏది? ఓకేనా? సో ఈ పార్శ్వనాథుడిని యొక్క సూత్రాలను కంటిన్యూ చేస్తూ వర్ధమాన మహావీరుడు తర్వాత కాలంలో ఇంకొక సూత్రాన్ని చేర్చడం జరిగింది. అది ఏంటంటే బ్రహ్మచర్యం. ఓకేనా? బ్రహ్మచర్యం అంటే మ్యా పెళ్లి చేసుకోకుండా ఉండేదాన్ని మనం బ్రహ్మచర్యం అంటాం. దీన్ని వర్ధమాన మహావీరుడు ఐదవ సూత్రంగా చెప్పడం జరిగింది. ఓకేనా? జైన జైన మతం సంబంధించి. ఓకే, నెక్స్ట్ వన్, మహావీరుడు బోధించిన పంచసూత్రములు ఏవి? చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? మహావీరుడు బోధించిన పంచసూత్రములను ఏమంటారు? ఓకేనా? సో పంచసూత్రములు అంటారు. నెక్స్ట్ వన్, జైనమత గ్రంథములేవి, అవి ఎన్ని? ఓకేనా? జైనమత గ్రంథములేవి, అవి ఎన్ని అంటే ఇక్కడ చూడండి, జైనమత గ్రంథములు వచ్చేసి ఇక్కడ అంగములు అంటారు. అవి ఎన్ని అంటే పన్నెండు అంగములు ఉన్నాయన్నమాట. పన్నెండు అంగములు జైన మత గ్రంథములు పన్నెండు. వాటిని మనం ఏమంటామంటే అంగములు. గుర్తుపెట్టుకోవాలి పేరు అంగములు అంటాం. ఓకే, నెక్స్ట్ వన్, జైన మత త్రిరత్నములేవి? ఓకేనా, జైన మతంలో మనకు త్రిరత్నాలు అంటారనమాట. అవి ఏవి అంటే చూడండి ఇక్కడ సద్భక్తి, సద్జ్ఞానము, సదాచారము. ఇవి ఏంటంటే ఈ మూడు కూడా మనకి ఏంటంటే త్రిరత్నాలు అంటారు. ఓకేనా, సద్భక్తి, సద్జ్ఞానము, సదాచారం అనేవి అతని యొక్క సారీ జైన మతం యొక్క త్రిరత్నాలు. ఓకే, నెక్స్ట్ వన్, జైన మతంను ప్రోత్సహించిన మౌర్య చక్రవర్తి ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా, గతంలో మనకు దీని మీద బిట్టు రావడం జరిగిందనమాట. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఎవరు అంటే చంద్రగుప్త మౌర్యుడు. ఓకేనా, సో మౌర్య గుప్తుడు. ఓకేనా, చంద్రగుప్త మౌర్యుడు జైన మతానికి అతను ఆదరించినటువంటి చక్రవర్తి అనమాట, అంటే ప్రోత్సహించినటువంటి చక్రవర్తి. ఓకే, నెక్స్ట్ చూడండి, ఏ మౌర్య చక్రవర్తి కాలంలో పాటలీపుత్రంలో జైన పరిషత్ జరిగింది? చాలా చాలా ఇంపార్టెంట్. సో చంద్రగుప్త మౌర్య యొక్క కాలంలో పాటలీపుత్రంలో మనకి జైన పరిషత్ జరిగిందనమాట. ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, జైన మతం ఎన్ని శాఖలుగా విడిపోయింది? అవి ఏవి? ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్. సో రెండు శాఖలుగా విడిపోయింది జైన మతం అనేది. అవి ఒకటి వచ్చేసి శ్వేతాంబరులు, రెండు దిగంబరులు. శ్వేతాంబరులు, దిగంబరులు. ఓకేనా, సో ఇక్కడ శ్వేతాంబరులు అంటే ఎవరు అంటే తెల్లని తెల్లటి వస్త్రం ధరించుకునేటువంటి వారిని మనం శ్వేతాంబరులు అంటాం. తెల్లని వస్త్రం ధరించిన వారిని శ్వేతాంబరులు. దిగంబరులు అంటే ఎటువంటి వస్త్రాలు లేకున్నటువంటి వారిని దిగంబరులుగా చెప్పడం జరుగుతుంది జైన మతం సంబంధించి. ఓకే, నెక్స్ట్ వన్, జైన మతంను దక్షిణ భారతదేశంలో వ్యాపింపజేసింది ఎవరు? ఓకేనా, దక్షిణ భారతదేశంలో వ్యాపింపజేసింది ఎవరంటే భద్రబాహువు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది భద్రబాహుకు సంబంధించి. ఓకే, నెక్స్ట్ వన్, జైన పరిభాషలో కుద్దశాల లేక కోవలావస్థ అంటే ఏమిటి? ఓకేనా, చూడండి ఇక్కడ జైన పరిభాషలో కోవలావస్థ లేదా కేవలావస్థ అని కూడా అనొచ్చు అనమాట. దీనిని కుద్దశాల అంటారు. మరి దీని యొక్క అర్థం ఏంటి అంటే మోక్షం. ఓకే, మోక్షం పొందడాన్ని మనం ఇక్కడ కేవలావస్థ లేదా శుద్ధ కుద్దశాల అనేటువంటి పేరుతో పిలవడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వన్, పార్శ్వనాథుడు జ్ఞాని అగుటకు తపస్సు చేసిన కాలం ఎంత? ఓకేనా, పార్శ్వనాథుడు ఇక్కడ చూడండి, పార్శ్వనాథుడు అండి ఇరవై మూడవ ఇరవై మూడవ తీర్థంకరుడు. ఓకేనా, జ్ఞాని అగుటకు తపస్సు చేసిన కాలం ఎంత అంటే ఎనభై నాలుగు రోజులు. ఓకేనా, తను ఎనభై నాలుగు రోజులు తపస్సు చేసి జ్ఞానం అయితే కనుక అజ్ఞాని అవుతాడు అనమాట. ఓకే, నెక్స్ట్ వన్, జైన మతము అను పేరును ఎవ జైన మతం అనే పేరు ఎవరి వల్ల వచ్చింది? ఓకేనా, జైన మతం అనేటువంటి పేరు ఎవరి వల్ల వచ్చిందంటే ఇరవై నాలుగవ తీర్థంకుడైనటువంటి వర్ధమాన మహావీరుడు వల్ల ఈ పేరు అయితే వచ్చిందనమాట జైన మతానికి. ఓకే, నెక్స్ట్, ఏ సత్యాన్వేషణలో వర్ధమాన వర్ధమానుడు తపస్సు చేసిన కాలం ఎంత? ఓకేనా, ఏ సత్యాన్వేషణలో వర్ధమానుడు తపస్సు చేసినటువంటి కాలం ఎంత అంటే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే వర్ధమాన మహావీరుడు చేసినటువంటి తపస్సు చేసినటువంటి కాలం ఎంత అంటే పన్నెండు సంవత్సరాలు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా, పన్నెండు సంవత్సరాలు. నెక్స్ట్, చేతన అచేతనల యందు జీవము కలదని ఏ మతస్థుల యొక్క విశ్వాసము? ఓకేనా, చేతన అచేతనాల యందు జీవం కలదని ఏ మతస్థుల యొక్క విశ్వాసం అంటే జైన మతస్థుల యొక్క విశ్వాసం అన్నమాట. నెక్స్ట్ వన్, జైనులలో తెల్లని వస్త్రములను ధరించువారు ఎవరు? ఇందాక చెప్పే కదా. సో జైనం జైన మతంలో రెండు శాఖలు అయితే ఏర్పడినాయన్నమాట. ఒకటి శ్వేతాంబరులు, రెండోది దిగంబరులు. ఇక్కడ శ్వేతాంబరులు తెల్లని వస్త్రం ధరించడం జరుగుతుంది. ఇక్కడ చూడండి క్వశ్చన్ ఏంటంటే మనకి ఇక్కడ జైనులలో తెల్లని వస్త్రములు ధరించువారు ఎవరు అంటే శ్వేతాంబరులు. ఓకేనా, అలాగే ఎటువంటి వస్త్రం లేకుండా ఉండేవారిని మనం దిగంబరులుగా చెప్పవచ్చు. ఓకే, నెక్స్ట్ వన్, జైనుల కొరకు ఉదయగిరి వద్ద గుహలు తవ్వించిన కళింగ చక్రవర్తి ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా, ఉదయగిరి వద్ద గుహలు తవ్వించినటువంటి కళింగ చక్రవర్తి వచ్చేసి మహారాజా ఖారవేలుడు. ఓకేనా, కళింగ కార ఇతనికి కళింగ కార అనేటువంటి అనేటువంటి బిరుదు కూడా కలదన్నమాట. ఇతను మనకి జైనుల కొరకు ఉదయగిరి వద్ద మనకేం చేశాడంటే గుహలు తొలి తవ్వించడం జరిగిందనమాట. ఓకేనా, చాలా చాలా important bit, previous exam bit కూడా. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, జ్ఞాద జ్ఞానోదయమైన పిదప వర్ధమానుడు ఏ పేరుతో పిలువబడ్డాడు? ఓకేనా, జ్ఞానోదయం పొందిన తర్వాత వర్ధమానుడు ఏ పేరుతో పిలువబడిన అంటే కేవలి. ఓకేనా, కేవలి అనేటువంటి పేరుతో అతను పిలువబడడం జరిగింది. నెక్స్ట్ వన్, మోక్ష సాధనకు జ్ఞా జైన మతం సూచించిన విధానం ఏమిటి? ఓకేనా, మోక్ష సాధనకు జైన మతం సూచించినటువంటి విధానం ఏంటంటే ఇక్కడ చూడండి మనకి సల్లేఖన వ్రతం. ఓకేనా, సల్లే సల్లేఖన వ్రతం చేస్తే మోక్ష సాధనం జరుగుతుందని చెప్పినటువంటి మతం ఏంటంటే జైన మతం అన్నమాట. నెక్స్ట్ వన్, జైన మతంలోని అత్యంత కఠినమైన సిద్ధాంతాలు ఏమిటి? ఓకేనా, జైన మతంలోని అత్యంత కఠినమైన సిద్ధాంతాలు ఏవి అంటే ఇక్కడ బ్రహ్మచర్యము, అహింస. సో ఈ రెండు కూడా జైన మతంలో అత్యంత కఠినమైన చర్యలు అన్నమాట, లేదా సిద్ధాంతాలు. ఓకే, నెక్స్ట్ వన్, బౌద్ధ జైన మతంలో ఏది ప్రాచీనమైనది? చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. ఓకేనా? బౌద్ధ కామ జైన మతంలో ఏది ప్రాచీనమైన మతం అంటే జైన మతం అనేది మనకు అత్యంత ప్రాచీనమైన మతం అన్నమాట. మరి బౌద్ధ మతం అంటే బౌద్ధ మతం అంటే అక్కడ బౌద్ధ మతం సంబంధించిన స్పెషాలిటీ ఏంటంటే సో ప్రపంచ వ్యాప్ ప్రపంచ నలుమూలలో వ్యాపించినటువంటి మతం ఏంటంటే బౌద్ధ మతం. ఓకేనా? జైన మతం వచ్చేసి అత్యంత ప్రాచీనమైన మతం జైన మతంగా చెప్పడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. జైన మతము సాహిత్యమును ఏమంటారు? జైన మతం యొక్క సాహిత్యమును ఏమంటారంటే ద్వాదశాంగములు. ఓకేనా? ద్వాదశ అంగములను మనం ఇక్కడ జైన మత సాహిత్యంగా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, శరీరాన్ని క్రమంగా శుష్కింపజేసుకుంటను ఏమంటారు? ఓకేనా? శరీరాన్ని క్రమంగా శుష్కింపజేసుకుంటకును ఏమందురు అంటే సల్లేఖనం అంటాం. ఓకేనా? సల్లేఖన వ్రతం అంటాం కదా. ఈ సల్లేఖన వ్రతం వ్రతం అనేది చాలా చాలా కఠినమైన వ్రతం అన్నమాట. సో ఎందుకంటే ఈ సల్లేఖన వ్రతం చేసేటప్పుడు మన యొక్క శరీరాన్ని మనమే చాలా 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 బాధ పెట్టుకోవాలన్నమాట. అంటే సూదులతో గుచ్చుకోవడం ఇలాంటివి చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. దాన్నే సల్లేఖన వ్రతంగా చెప్పడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ వన్, జై జైన భిక్షు భిక్షువుల నివాసనమును ఏమందురు? ఓకేనా? జైన భిక్షువుల యొక్క నివాసమును ఏమందురు అంటే భిక్షుగృహ. ఓకేనా? భిక్షుగృహ అంటే జైన భిక్షువుల యొక్క నివాసమును మనం భిక్షుగృహ అంటాం. ఓకే, నెక్స్ట్ వన్, శ్రావణ బెళగోళలోని జైన భిక్షు విగ్రహము ఎవరిది? ఓకేనా? శ్రావణ బెళగోళలో ఉన్నటువంటి జైన భిక్షు విగ్రహం ఎవరిదంటే బాహుబలి. ఓకేనా? సో బాహుబలి అనేటువంటి వ్యక్తి యొక్క ఆ విగ్రహం మనము శ్రావణ బెలుగోలాలో ఉందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, శ్రావణ బెలుగోల ఏ రాష్ట్రం నందు కలదు? ఓకేనా? శ్రావణ బెలుగోల ఏ రాష్ట్రం నందు కలదంటే కర్ణాటకలో మనకి ఈ శ్రావణ బెలుగోల ఉంది. ఈ శ్రావణ బెలుగోలలో ఎవరి యొక్క విగ్రహం ఉంది అంటే బాహుబలి యొక్క విగ్రహం అయితే ఉంది. నెక్స్ట్ వన్, సల్లేఖన దీక్ష ద్వారా శరీరంను త్యజించిన మౌర్య చక్రవర్తి ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా? సల్లేఖన వ్రతం ద్వారా శరీరమును త్యజించినటువంటి మౌర్య చక్రవర్తి ఎవరంటే చంద్రగుప్త మౌర్యుడు. ఓకేనా? చంద్రగుప్త మౌర్యుడు. నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ ఆత్మనిగ్రహము దేనిని ఆపుదల చేయనని పార్శ్వనాథుడు బోధించెను? ఓకేనా? ఆత్మ నిగ్రహము దేనిని ఆపుదల చేయునని పార్శ్వనాథుడు బోధించెనంటే కర్మను అనమాట. ఓకేనా? కర్మను. నెక్స్ట్ వన్, కర్మను నిర్మూలించుటకు పార్శ్వనాథుడు బోధించిన మార్గం ఏది? కర్మను నిర్మూలించుటకు పార్శ్వనాథుడు బోధించిన మార్గం ఏంటంటే తపస్సు. ఓకేనా? తపస్సు అనేది ఇక్కడ కర్మను నిర్మూలించుటకు ఉపయోగపడుతుందని ఇక్కడ పార్శ్వనాథుడు చెప్పడం జరిగింది. పార్శ్వనాథుడు ఇరవై మూడవ తీర్థంకరుడు అనమాట. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్, మహావీరుని కాలమున మగధను పరిపాలించిన రాజు ఎవరు? ఓకేనా, మహావీరుని కాలమున మగధను పరిపాలించినటువంటి రాజు ఎవరంటే బింబిసారుడు. ఓకేనా, బింబిసారుడు. ఓకే, నెక్స్ట్ వన్, మహావీరుడు ప్రామాణిక గ్రంథములు అని వే వేటిని అంటారు? ఓకేనా, మహావీరుని యొక్క ప్రామాణిక గ్రంథములు ఏవి అంటే వేదములు. ఓకేనా, వేదములను మహావీరుని యొక్క ప్రామాణిక గ్రంథములను చెప్పవచ్చు. నెక్స్ట్ వన్, బౌద్ధమత స్థాపకుడు ఎవరు? ఓకేనా, బౌద్ధమత స్థాపకుడు వచ్చేసి ఎవరు అంటే ఇక్కడ చూడండి బుద్ధుడు అండి. ఓకేనా, బుద్ధుడిని మనం గౌతమ బుద్ధుడు అంటాం కదా. కానీ గౌతమ బుద్ధుడు ఇక్కడ బౌ బౌద్ధమతం యొక్క స్థాపకుడు. నెక్స్ట్, బుద్ధుని యొక్క అసలు పేరు ఏమిటి? బుద్ధుని యొక్క అసలు పేరు వచ్చేసి సిద్ధార్థుడు అండి. కానీ ఆ సిద్ధార్థుడు అనేది గౌతమ బుద్ధుని యొక్క అసలు పేరు. నెక్స్ట్ వన్, బుద్ధుడు ఏ ప్రదేశంలో ఏ ప్రదేశంలో జన్మించాడు? ఓకేనా, ఏ ప్రదేశంలో జన్మించాడంటే సో లుంబిని. ఓకేనా, లుంబిని వంటి ప్రాంతంలో ఇతడు గౌతమ బుద్ధుడు జన్మించడం జరిగింది. నెక్స్ట్ వన్, బుద్ధుని యొక్క తల్లిదండ్రులు ఎవరు అంటే శుద్ధోధనుడు, మాయాదేవి. ఓకేనా, శుద్ధోధనుడు తండ్రి, మాయాదేవి అనేటువంటి ఆమె ఆమె తల్లిగా చెప్పడం జరుగుతుంది. సో ఇది మనకు బౌద్ధ కామ జైన మత మతంలో సంబంధించి పార్ట్ వన్ వీడియో అండి. దాదాపు ఈ వీడియోలో మనం యాభై బిట్లు అయితే డిస్కస్ చేయడం జరిగింది. సో రిమైనింగ్ ఇది పార్ట్ వన్ అండి. సో రిమైనింగ్ పార్ట్ టూలో మనం ఇంకొక యాభై బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. అప్పుడు మనం టోటల్గా ఈ టాపిక్ సంబంధించి మనకు హండ్రెడ్ బిట్స్ అయితే డిస్కస్ చేస్తామన్నమాట. సో ఇవి మీరు టూ are three times విన్నట్లయితే మీకు ఈజీగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ బిట్ వస్తే కనుక ఈజీగా పెట్టడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.